పాకిస్తాన్కి రష్యా గట్టిగానే ఇచ్చింది. గట్టిగా ఇచ్చిందంటే ఇంకొకసారి నీ హద్దులు గనక దాటావంటే పరిస్థితి వేరేలా ఉంటుంది, కొంచెం ఆచితూచి వ్యవహరించు, నీ వెనక ఎవడో ఉన్నాడని ఎగిరెగిరి పడకు అన్న విధంగా రష్యా అయితే పాకిస్తాన్కి ఇచ్చింది. అసలు ఏం జరిగిందంటే పాకిస్తాన్కి చెందినటువంటి the frontier post అనే ఒక ఆంగ్ల పత్రిక రష్యా గురించి, రష్యా ఆర్థిక వ్యవస్థ గురించి తప్పుగా రాసింది. ఆర్థిక పతనంలో, ఆర్థిక దిగాలతో దిగజారిపోతున్నటువంటి రష్యా ఆర్థిక వ్యవస్థ అంటూ ఆ యొక్క కథనంలో పేర్కొంది. ఇది the frontier post పాకిస్తాన్కి చెందిందే అయినా సరే అమెరికాలో వాషింగ్టన్లో దీని యొక్క హెడ్ ఆఫీస్ ఉంటుంది. అందుకని రష్యా ఈ హెడ్ ఆఫీస్ కూడా నీ పాకిస్తాన్లో లేదు, అంటే వాషింగ్టన్లో ఉంది. కాబట్టి నీతో పాటు వాషింగ్టన్ కూడా గట్టిగానే వార్నింగ్ ఇస్తున్నాం, ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉంటే మంచిది. మా దేశ జీడిపి ఎన్నో సవాళ్లు ఎదుర్కొన్నా సరే స్థిరంగా ఉంది. 2024లో 4.1% వృద్ధితో ముందుకు వెళ్తుంది. ఇన్ని సంవత్సరాలుగా యుద్ధం కొనసాగుతున్నా సరే మా దేశ ఆర్థిక వ్యవస్థ ఎక్కడా కూడా కుప్పకూలలేదు. కాబట్టి మీ ఆర్థిక వ్యవస్థను మీరు చూసుకోండి. ఎవడో ఆర్థిక వ్యవస్థ గురించి, విదేశాల గురించి రాసే కెపాసిటీ మీకు లేదు. ఒకవేళ ఉంటే మీరు ఇతర దేశాలతో పెట్టుకోండి, కానీ రష్యాతో పెట్టుకోకండి అంటూ ఇప్పుడు రష్యా విదేశాంగ మంత్రిత్వ శాఖ అలాగే రష్యా దౌత్యవేత్తలు అందరూ కూడా ఇప్పుడు పాకిస్తాన్కి అయితే గట్టిగానే ఇచ్చి పడేశారు.